గుడ్ మార్నింగ్ అందరూ వందనాలు తెలియజేసుకుంటున్నా. గడిచిన రాత్రికాలం అంతా దేవుడు ఆయన సన్నిధిలో మనల్ని భద్రపరచుకొని మరి ఒక మంచి శ్రేష్టమైన దినాన్ని మనకి ఈరోజు దయచేసిన దేవదేవునికి వెళ్ళైన స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అలాగనే మీకు కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం ఒకటో వచనం. మీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసం ఉంచుతున్నారు, నా యందును విశ్వాసం ఉంచుడి. దేవుని యందును విశ్వాసం ఉంచుతున్నారు. ఎప్పుడు విశ్వాసం ఉంచుతారు? మనం దేవుణ్ణి ప్రార్థించి దేవుని సన్నిధిలో ఉంటే దేవుడు మన ప్రార్థనలో మన మొరలో ఆలకిస్తాడు. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును. దేవుడు ఎంత మంచి వాగ్దానం, ఎంత మంచి వాక్యాన్ని యోహాను సువార్త పదిహేను అధ్యాయంలో ఇచ్చిన దేవుడు. నా యందు మీరును మీ యందు నా మీ యందును నా మాటలు నిలిచి ఉండుట మీకేది ఇష్టమో అడుగుడి, అది నేను చేస్తాను. దేవుని యందు మనం కానీ విశ్వాసంగా నమ్మకంగా మనం కానీ దేవునిలో ఉండగలిగితే దేవుడు ఆయన ఏమడిగినా మనం ఏమి కావాలన్నా దేవుడు దయచేస్తాడు. మనకున్న ప్రతి సమస్యను తొలగించగల గొప్ప దేవుడు ఆయన, అద్భుతకారుడు. మాటిచ్చి తీసివేసే దేవుడు కాదు, నెరవేర్చే దేవుడు మన దేవుడు. తప్పకుండా మీరు ఆ దేవుణ్ణి నమ్ముకొని ఆయనలో ఉండగలిగితే, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నా యందు నిలిచిండునో నేను ఎవని యందు నిలిచిందునో వాడు బహుగా ఫలించును. తీగలాంటి మనల్ని దేవుడు నీరు పోసి పెంచి మనకు సంతానభివృద్ధి చేసి మనల్ని గొప్పగా మేలు చేసి ఆ దేవుడు ఎందుకని మనం ఉండగలిగితే ఆ దేవుడు ఆ దేవుడు మనకి ఎన్నో గొప్ప అద్భుత కార్యాలు ఆశ్చర్యకార్యాలు చేస్తాడని దేవుని యందు వాడు బహుగా ఫలించును. దేవుళ్ళో మనం ఉండగలిగితే బహుగా ఫలిస్తాం. దేవుడు అంత ఘనంగా ఆశీర్వదించగల దేవుడు. కాబట్టి దేవునిలో మనం ఉండి దేవునిలో ప్రార్థన చేయగలిగితే మీరు ఫలం ఫలించి ఉండును, నేను మిమ్మల్ని ఏర్పరచుకొని ఉన్నాను. మనం ఫలించటం కోసం మనల్ని దేవునిలో మనం ఉండగలిగితే దేవుడు మనల్ని మనల్ని ఏర్పరచుకున్న దేవుడు ఆయన, మనల్ని తయారు చేసుకునే ఆయన రూపంలో మనల్ని తయారు చేసుకున్న దేవుడు గొప్ప దేవుడు, అద్భుత కార్యుడు ఆయన. కాబట్టి మనం దేవునిలో ఉందాం, దేవుళ్ళో నడుచుకుందాం. ఈరోజు దేవుని వాగ్దానం, హృదయం కలవరపడనీయకుడి, మీ హృదయం కలవరపడి దేవుని యందు విశ్వాసం ఉంచుడు, నా యందు విశ్వాసం ఉంచుడు. దేవుని యందు మనం విశ్వాసంగా ఉండగలిగితే ఇవన్నీ ఆయన తీగ వల్లే నేను మనల్ని ఇచ్చేసి మన కుటుంబాన్ని మనల్ని ఎంతగానో గొప్పగా ఆశీర్వదిస్తానని మంచి వాక్యాన్ని ఇచ్చిన దేవదేవుని వందనాలు తెలియజేసుకుంటూ ఈ వాక్యాన్ని మనం పెట్టుకొని మన ప్రార్థనలో నడుచుకుందాం. భూమిని ఆకాశము సర్వలోకము ఏకరీతిగా ప్రపంచం నా గొప్ప దేవుడు తండ్రి, గడిచిన రాత్రి కాలం అంతా నీ సన్నిధిలో మమ్మల్ని భద్రపరచుకొని ఈ ఉదయకాలాన్ని మమ్మల్ని ఆశించి కాపాడి ఒక మంచి శ్రేష్టమైన దినం లేక మమ్మల్ని నడిపించిన విధానాన్ని కూడా నీకు వెళ్ళని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడు, అద్భుత కార్యుడివి, ఆశ్చర్యకార్యుడి, మహిమగల తండ్రి నాయన, సమస్త మెరిగిన దేవుడు కనుక ప్రభా నాయన, గొప్ప దేవుడు కనుక మా ప్రతి అవసరతను ఎరిగిన దేవుడు, హృదయ రహస్యాలు ఎరిగిన దేవుడు, మా తలంపుల పుట్టకముందే పెరిగిన దేవుడు కనుక ప్రభా, ఈ ఉదయకాలంలో ఎంతమంది బిడ్డలు ప్రభా నాయన నీ ముందు మ్రోకరించి కన్నీటితో ప్రభా వారి అవసరతల నిమిత్తమై, వారి సమస్యల నిమిత్తమై ప్రభా, వారి బిడ్డల నిమిత్తమై ఎంతగానో ప్రార్థిస్తున్నారు. అలాంటి కుటుంబాలన్నింటిని మీరు దీవించి ఆశీర్వదించి వారికి కావాల్సిన అవసరాలు మీరే తోడుగా ఉండి వారు అడుగు ప్రతి కార్యాన్ని నెరవేర్చగలరని వేడుకుంటున్నాం తండ్రి. గొప్ప దేవుడు నాయన, ఇదిగో ప్రభా దినం నీ ప్రార్థనలో మేము వేడుకుంటున్నాము. యవ్వన బిడ్డలను మీరు దీవించి ఆశీర్వదించండి. ఎంతోమంది యవ్వన బిడ్డల ప్రభాని దారి తప్పి చెడు మార్గాలలో వెళ్తున్నారు తండ్రి. అలాంటి బిడ్డలందరికీ ప్రభా మరి ఒక మంచి తరుణం దయచేసి వారిలో మారు మనసులు కలుగజేసి నీ మందిరంలో మంచి సాక్షులుగా నిలబడే భాగ్యం దయచేయండి. అలాగే ఇంకా ఎంతోమంది యవ్వన బిడ్డల ప్రభా విదేశాల్లో చదువుకుంటుండగా ఒంటరిగా ఉంటుండగా ప్రభా యవ్వన బిడ్డల ప్రభా ఎలాంటి సైతాన్ శోధనలు సైతాన్ శోధనలో పడనీయక ప్రభా ఆ బిడ్డలు మీ కాపుదల్లో భద్రపరచుకోండి. బిడ్డలు రాకపోక విషయాలు అయితేనే, మీ చదువుల విషయాలు అయితేనేమి మీరే తోడుగా ఉండి ఆశించి కాపాడండి. ఇదిగో ప్రభా నాయన, అలాగే ప్రభా ఇక్కడున్న ప్రతి ఒక్క పాస్టర్ని వృద్ధాప్యంలో ఉండి నీ వాక్య పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు పేరు పేరు వరుసను దీవించి ఆశించి కాపాడండి. వారు చేస్తున్న పరిచర్యను మీరు దీవించి ఆశ్రయించండి. అలాగే ఉదయకాలంలో ఎంతమంది ప్రభా నాయన పరిచర్య నిమిత్తమై ప్రభా బయటకు వెళుతున్నారు ప్రభా, బిడ్డలు మళ్ళీ తిరిగి క్షేమంగా ఇంటికి చేరు వరకు నీ సన్నిధిలో బిడ్డలను భద్రపరచుకోండి. అలాగే ఎంతమంది యవ్వన బిడ్డలు ప్రభా నాయన ఆర్థికంగా ప్రభా పేదవారికి సాయం చేస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు పేరు పేరు వరుసను దీవించి ఆశ్రయించండి. వారు చేస్తున్న పరిచర్యను మీరు దీవించి ఆశించండి. వారి కుటుంబాలను మీరు దీవించండి. వారి కుటుంబాలను ముప్పదంతలు అరవదంతలు నూరంతలుగా దీవించి ఆశించి కాపాడగలరని వేడుకుంటున్నాం. అలాగే ప్రభా నాయన మా కుటుంబాన్ని కూడా మీరు దీవించండి. మా ఇరువురిని మీరు ఆశ్రయించి కాపాడండి. మేము చేసిన ప్రభా నాయన పని పట్ల మీరే తోడుగా ఉండండి. షాప్ విషయాల్లో మీరే తోడుగుండి ఆశ్రయించండి. షాపులు నడిపించుకునే విధానంలో మాకు మెలకువలను దయచేయండి. మాకు ఎలాంటి తొందరపాటు లేకుండా, ఎలాంటి ఆర్థికపరమైన సమస్యలు లేకుండా, ఎలాంటి ఇరుకు ఇబ్బందులు లేకుండా, ఎలాంటి సైతాన్ శోధనలు సైతాన్ శక్తులు మా షాపులను ఆవరించక ప్రభా నీ యొక్క బంగారు దూతలు షాపుల చుట్టూ కావాలంచండి. లేదంటే ప్రభా మాకు ఎలాంటి సమస్య లేకుండా ఉదయకాలం షాప్కు వెళ్ళి తిరిగి వచ్చే వరకు నీ సన్నిధిలో మమ్మల్ని భద్రపరచుకోగలని, మాకు మంచి ఆరోగ్యాలు దయచేయగలని, నీ వాక్య పరిచర్యలో మేము ఉండులాగా మీరు దీవించి ఆశించి కాపాడగలని, మా యూట్యూబ్ ఛానల్ని కూడా మీరు దీవించి ఆశించి కాపాడండి. చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా వారి కుటుంబాలను కూడా మీరు దీవించి ఆశించి కాపాడగలని వేడుకుంటున్నాం. అలాగే ప్రభా నాయన మాలాగా ఎంతమంది పేద బిడ్డలు ప్రభా ఉదయకాలం ప్రార్థ మొరపెట్టుకున్నారు, అవసరం నిమిత్తం మొరపెట్టుతున్నారు ప్రభా, బిడ్డలందరినీ మీరు దీవించి ఆశించి కాపాడండి.
ఇదిగో ప్రభా నాయన, మా కుటుంబ నిమిత్తమై ఎవరెవరైతే ప్రార్థన చేసినారో వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. సాయం చేసిన ప్రతి బిడ్డను మీరు పేరు పేరు వస్తుంది దీవించి ఆశీర్వదించి కాపాడగలని వేడుకుంటున్నాం తండ్రి. అలాగే ప్రభా నాయన, ఈ ఉదయకాలం సాయంకాలం సన్నిధిలో భద్రపరచుకోండి. ఎంతమంది అనారోగ్యాలతో బాధపడుతున్నారో ఆరోగ్యాలు దయచేయండి. ఎంతమంది హాస్పిటల్లో ప్రభా బాధపడుతున్నారు వారికి కూడా మంచి ఆరోగ్యాలు దయచేయండి. ఈ ఉదయకాలం ఉద్యోగాల నిమిత్తం ఎంతమంది ఉదయకాలం బయటకు వెళుతున్నారు తండ్రి, ఉద్యోగాలకు వెళ్ళి తిరిగి వచ్చే వరకు ఆ బిడ్డలు మీ సన్నిధిలో భద్రపరచుకోండి. స్కూళ్ళకు వెళుతున్న బిడ్డల మీరు దీవించి ఆశీర్వదించండి. చిన్న బిడ్డలు అనారోగ్యాలతో బాధపడుతుండగా ప్రభా బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాలు దయచేయగలని వేడుకుంటున్నాం తండ్రి. నీ చిత్తం అయి ఉంటే ప్రభా నాయన మంచి ఆరోగ్యాలు తెచ్చి ఉదయకాలం నుంచి సాయంకాలం నీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ భద్రపరచుకుని మాకు ఎలాంటి ఒత్తిడులు సమస్యలు లేకుండా కాపాడగలను. నిన్నింటైతే దీవెనలు ప్రభా ప్రతి ఒక్కళ్ళపై కుమ్మరించగలని మా ప్రభువును తమ కుమారుడు ప్రేయస్పేట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికి వందనాలు తెలియజేసుకుంటున్నాం. మా తరపున మా కుటుంబం తరపున మీ అందరికి మా నిండైన వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రతి ఒక్కళ్ళు ఈరోజు దేవుని వాగ్దానాన్ని ఎత్తి పట్టుకొని మీరు ప్రార్థనలో ఉండండి. ప్రతి ఒక్కళ్ళు ఎక్కడికి వెళ్తున్నా ప్రార్థన చేసుకొని బయలుదేరండి. ప్రతి ఒక్కళ్ళు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించాలని దేవదేవుని వేడుకుందాం. ఆమేన్.